సుమారు 10,000 ఎకరాలు, 30 లక్ష ఎకరాల కొద్దీ మీరు అందరూ కూడా భూసేకరణ చేసి వాటికి సంబంధించిన ఎక్కడ కూడా టెంపరీ కన్స్ట్రక్షన్ చేశారు తప్పించి ఒక పెర్మనెంట్ కన్స్ట్రక్షన్ చేయలేదు. ఇవాళకి మీ బిల్డింగ్లన్నీ నీటిలో ఉన్నాయి తప్పించి ఎక్కడ కూడా మీరు కన్స్ట్రక్షన్ చేసుకోలేకపోతున్నారు. ఇది జిఎంఆర్ సంస్థ టెండర్లు తీసుకుంది కనుక ఎయిర్పోర్టు జిఎంఆర్ సంస్థ పూర్తి చేస్తుంది తప్పించి మీ నిధులు కానీ మీ ఇవి కానీ మీ రాష్ట్ర తాలూకా వాటా కానీ ఒక పైసా కూడా లేదని చెప్పి తెలియజేస్తాను. ఇవాళ అభివృద్ధి మీద దృష్టి పెట్టండి. మీరు ఇవాళ చేసిన గతంలో చేసిన మా కార్యక్రమాలే మీరు పేర్లు మార్చి మళ్ళీ ఆ కార్యక్రమాలు చెప్పించే కార్యక్రమాలు చేస్తున్నారు తప్పించి ఎక్కడ కూడా మీరు ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేయలేదని చెప్పి తెలియజేస్తాను. నిరంతరం కూడా కక్షపూరితమైన చర్యలు. నిన్న మా మీద కేసులు కట్టారు. పోలీస్ స్టేషన్ వారు మాకు 41 నోటీస్ ఇచ్చి మమ్మల్ని అందరూ కూడా అరెస్ట్ చేస్తారు. అడిగాం మేము, ఏ ఏ దేనికోసం మీరు అరెస్ట్ చేస్తామన్నా. గతంలో మరి తెలుగుదేశం నాయకులు, కూటమి నాయకులు వాళ్ళు అక్కడ ఆ బ్రిడ్జి మీద కూర్చొని నిల్చొని మాట్లాడారు కదా, మరి వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయలేదు? లేదు ఏ అధికారం లేని మరి ఆ పార్టీ అధ్యక్షుడు సోదరుడు దాన్ని ప్రారంభోత్సవం చేశారు కదా, దాని మీద ఏమైనా కేసులు కట్టారా, లేకపోతే దాని మీద అధికారుల మీద ఏమైనా కేసులు కట్టారని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ దోచుకుంటున్నారు, తింటున్నారంటే తెలుసు జనాలందరికీ కూడా, జిల్లాలో కానివ్వండి, రెండు జిల్లాల్లో కూడా, శ్రీకాకుళం జిల్లాలో కూడా, విజయనగరం జిల్లాలో కూడా తెలుసు ఎవరెవరు దోచుకున్నారు, ఎవరెవరు తిన్నారు, ఎలా జరిగింది, ఏ ఏ కార్యక్రమం జరిగాయి అనేది తప్పకుండా ప్రజలు ఇవాళ మీకు అధికారం ఇవ్వచ్చు, శాసనసభ్యులుగా మీరు గెలవచ్చు, కానీ వాస్తవాలు మాట్లాడండి, వాస్తవాలు వక్రీకరించి మాట్లాడొద్దు అని చెప్పి తెలియజేస్తాం. ఎవరిని వ్యక్తిగతంగా విమర్శించవద్దు అని చెప్పి తెలియజేస్తాం. మా నాయకుడు బొత్స సత్యనారాయణ హుందాతనం గురించి చెప్పాలంటే, ఆవేళ రామతీర్థాలతో రాముడు తల నరికిస్తే తెలుగుదేశం వాళ్ళంతా కూడా ఒక యాజిటేషన్ చేస్తే, యాజిటేషన్ వచ్చి అక్కడికి వచ్చి నిల్చొని ఒక 1000 మంది 2000 మంది తీసుకొచ్చి యాజిటేషన్ చేస్తే అవాళ విజయసాయి రెడ్డి గారు మేము అందరం వెళ్తే మా మీద రాళ్ళు ఇసిరారు, మా మీద వాటర్ బాటిల్ ఇసిరారు, మా మీద టమాటాలు ఇసిరారు. ఆవేళ ఆవేశంలోనే మా విజయసాయి రెడ్డి గారిని వీళ్ళని అరెస్ట్ చేయమని చెప్తే కళా వెంకటరావు గారిని రాజా నుంచి చీపురుపల్లి పోలీస్ స్టేషన్ తీసుకొస్తే బొత్స సత్యనారాయణ గారు ఒకటే చెప్పారు, మేము రాజకీయాలు ఇక్కడ ఉండవలసిన వాళ్ళు, మీరు అందరూ మళ్ళీ మీరు ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ చేస్తాం కనుక అటువంటి పనులు చేయకండి అని ఎస్పీకి చెప్పి తొందరగానే ఆయన్ని పూర్తిగా తొందర వచ్చేసి ఇమీడియట్గా ఆయన పంపించండి అని చెప్పే సంస్కృతి మాది, సాంప్రదాయాలు మావి. మీరు తెల్లారులేస్తే ఈడ సోషల్ మీడియాలో ఉన్నాడు ఒక మాట అన్నాడు అంటే మీరు చేసిన ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చకపోవడం వల్ల ఒక మాట అంటే వాటిని పట్టుకునే పాపం వాళ్ళని అరెస్ట్ చేసే పరిస్థితి, సినీ నాయకులను అరెస్ట్ చేసే పరిస్థితి, డిబేట్ పెట్టిన విలేకరులను అరెస్ట్ చేసే పరిస్థితి, వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసే కార్యక్రమం చేస్తున్నారు తప్పించి ఎక్కడ కూడా ఏ రోజు కూడా అభివృద్ధి కార్యక్రమం చేయలేదు. ఏ రోజు కూడా మేము అటువంటి పనులు మేము ఎప్పుడు కూడా ప్రోత్సహించలేదని చెప్పి తెలియజేస్తాం.
కనుక ఒకసారి మాట్లాడే ముందు ఆలోచన చేసి మాట్లాడమని అధ్యక్షులు గారు కానీ, సీనియర్ శాసనసభ్యులుగా కళా వెంకటరావు గారు కానీ మేము కోరుతా ఉన్నాం. ఇది గమనించి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఎవరు తీసుకొచ్చారో బ్రిడ్జిలో, ఎవరు తీసుకొచ్చారో ఎయిర్పోర్ట్లో, ఎవరు తీసుకొచ్చారో తోటపల్లి కాలువ, ఎవరు తీసుకొచ్చారో అమరావతి ఫ్లైఓవర్ బ్రిడ్జికి సంబంధించి కానీ, లేకపోతే విశాఖపట్నంలో ఉన్న ఎయిర్పోర్ట్ సంబంధించి కానీ, విశాఖపట్నాన్ని ఆధునీకరణ కానీ, విశాఖపట్నాన్ని ఒక స్మార్ట్ సిటీగా తయారు చేయాలనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి బిల్డింగ్లు కడితే దాన్ని ఇప్పటికీ మీరు నిరుపయోగంగా ఉంచి దాన్ని వినియోగించుకోలేని పరిస్థితి మీ పరిస్థితి, మీ కూటమి ప్రభుత్వం. ప్రజల వైపు ఆలోచన చేయండి. ప్రజలందరూ కూడా యూరియా దొరక ఇబ్బందులు పడుతున్నారు. యూరియా గురించి ఆలోచన చేయండి. ప్రజలందరూ కూడా ఈ జొన్నలు కొనట్లేదు. గతంలో మొన్న కూడా 1800కి 1700కి జొన్నలు అమ్ముకునే పరిస్థితి వచ్చింది. గతంలోనే మేము దానికి ఒక ఫండ్ పెట్టించి ఎంఎస్ఎం అదే.